నమస్కారం, నా పేరు సౌమ్య. ఈ రోజు finance ఫాస్ట్ ఫార్వర్డ్ కి స్వాగతం. స్థిరమైన ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటవుతుందని కన్ఫర్మేషన్ తో కాస్త కుదుటపడ్డ మార్కెట్లు. మూడు శాతం లాభంతో ముగిసిన ముఖ్య మార్కెట్ల సూచీలు. మరోపక్క డాలర్తో పదమూడు పైసలు బలపడ్డ రూపాయి. ఈ ఆర్థిక సంవత్సరానికి గాను రిజర్వ్ బ్యాంక్ రెండో ద్రవ్య పరపతి విధానం మీటింగ్ ఈ రోజు నుంచి ప్రారంభం. కొత్త ప్రభుత్వానికి కావాల్సిన ఆర్థిక విధానాల వైపే పాలసీ నిర్ణయాలు ఉండొచ్చు అని అంచనా వేస్తున్న ఆర్థిక నిపుణులు. ఇప్పటికే ఈ ఆర్థిక సంవత్సరం రెండవ అర్ధభాగంలో కీలక వడ్డీ రేట్లను తగ్గించవచ్చు అని ఆశాభావం వ్యక్తం చేస్తున్న అనలిస్టులు. stock market లో మదుపర్లు పరిరక్షణకు మరిన్ని కొత్త చర్యలు తీసుకున్న stock market రెగ్యులేటర్. ఇకపైన మదుపర్లు కొనుక్కునే స్టాక్స్ నేరుగా క్లయింట్ల డిమాట్ ఖాతాలోనికి జమ అయ్యేలా సూచనలు జారీ చేసిన క్యాపిటల్ మార్కెట్ రెగ్యులేటర్. ఆపరేషనల్ ఎఫిషియన్సీని పెంచుతూ రిస్క్ ను తగ్గించేందుకు ఈ చర్యలు బాగా ఉపయోగపడతాయని భావిస్తున్న సెబీ. మే నెలలో తగ్గిన సేవా రంగం, ఐదు నెలల గరిష్ట స్థాయికి పడిన Indian services P M I data. April నెల అరవై పాయింట్ ఎనిమిది రీడింగ్ తో పోలిస్తే మే నెలకు గాను అరవై ఒకటి పాయింట్ రెండుగా నమోదు. మొన్న జనవరిలో ఆరు నెలల గరిష్ట స్థాయి అయిన అరవై ఒకటి పాయింట్ ఎనిమిదిని తాకింది. మన దేశంలోని జీడిపికి సగభాగం పైనే కాంట్రిబ్యూట్ చేస్తున్న సేవా రంగం. మరోసారి రికార్డులను తిరగరాసిన నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్. ప్రపంచంలోనే అత్యధికంగా రికార్డ్ స్థాయి ట్రాన్సాక్షన్స్ ను హ్యాండిల్ చేసిన ఎన్ఎస్ఈ ఇవాళ ఒక్కరోజే ఆరు పావు గంటల trading వ్యవధిలో రెండు వేల కోట్ల ఆర్డర్స్ మరియు ఇరవై తొమ్మిది కోట్ల trading ను హ్యాండిల్ చేసిన national stock exchange. Stock market లో పెట్టుబడులు పెట్టే వారికి మరోసారి శుభవార్త చెప్తున్న క్యాపిటల్ మార్కెట్ రెగ్యులేటర్. అందరికీ తక్కువ ఖర్చుతో stock market సేవలు అందించడం కోసం బేసిక్ సర్వీసెస్ డిమాట్ అకౌంట్ పరిధిని పెంచుతూ నిర్ణయం తీసుకున్న సెబీ. కొత్త మార్కెట్లోనికి వచ్చి రెండు లక్షల రూపాయల లోపు హోల్డింగ్స్ ఉన్న వారికి బిఎస్డిఏ సేవలు ఇవ్వగా ఇప్పుడు ఆ పరిమితిని పది లక్షల వరకు పెంచడం జరిగింది. కుంగుతున్న రియల్ ఎస్టేట్ రంగాన్ని ఆదుకోవడానికి ఇప్పుడు ఉన్న జీఎస్టీ రేట్ను తగ్గించే విధంగా ప్రభుత్వం ఆలోచించాలని అడిగిన రియల్ ఎస్టేట్ బిల్డర్స్ సంఘం. కన్స్ట్రక్షన్ రంగానికి ఊతమిస్తే అఫోర్డబుల్ హౌసింగ్ సెగ్మెంట్ లో పేద మధ్య తరగతి కుటుంబాలకు ఇళ్లు కట్టించే అవకాశం పెరుగుతుంది అని చెప్పిన రియల్ ఎస్టేట్ రంగ నిపుణులు. సిమెంట్ మరియు స్టీల్ పై ఉన్న జీఎస్టీని తగ్గిస్తే మంచి ప్రయోజనం ఉండే అవకాశం ఉందని ఆశాభావం వ్యక్తం చేస్తున్న బిల్డర్స్. ఇదిలా ఉండగా రెరా వల్ల చాలా వరకు రియల్ ఎస్టేట్ ఇష్యూస్ తగ్గాయని తెలిసిందే.
ఆహార ఉత్పత్తుల్లో అంతర్జాతీయ స్థాయిలను అందుకోవాలంటే లాభాల మీద ఫోకస్ కాకుండా నాణ్యత మీద శ్రద్ధ పెట్టాలని చెప్పిన food processing industry secretary. F I C C I నిర్వహించిన పదిహేనవ ఫుడ్ వరల్డ్ ఇండియా కాన్ఫరెన్స్ లో ప్రసంగిస్తూ ఈ వ్యాఖ్యలు చేసిన అనితా ప్రవీణ్. ఇప్పటికే ఫుడ్ ప్రాసెసింగ్ రంగం చాలా మందికి మంచి ఉపాధి అవకాశాలను కల్పిస్తూ దేశ ఆర్థిక వ్యవస్థకు బాగా తోడ్పడుతుందని వెల్లడి. తాజా మరియు అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో చిన్న వ్యాపారులు లాభాలు పెంచేందుకు చూస్తున్న టెలికాం మంత్రిత్వ శాఖ. సిక్స్ జీ టెక్నాలజీతో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు క్లౌడ్ కంప్యూటింగ్లను మేళవిస్తూ చిన్న వ్యాపారాల ప్రొడక్టివిటీ పెంపొందించేందుకు చూస్తున్న డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికాం. ఈ మేరకు డిఓటి నిర్వహిస్తున్న సర్వేలో కంపెనీలు, స్టార్టప్స్ పాల్గొనాలని చెప్పిన మినిస్ట్రీ ఆఫ్ కమ్యూనికేషన్. కోయంబత్తూరుకు చెందిన బ్యాంక్ మేనేజర్ ఖాతాలోంచి నలభై తొమ్మిది లక్షలు చోరీ చేసిన సైబర్ కేటుగాళ్లు. మరో నకిలీ stock market స్కామ్ లో మూడు పాయింట్ ఏడు కోట్లు కొల్లగొట్టిన ఇద్దరిని అదుపులోనికి తీసుకున్న నవీ ముంబై పోలీసులు. ఇదిలా ఉండగా ఫిన్ఫ్లుయెన్సర్స్ పేరుతో ఫేక్ అకౌంట్స్ ను క్రియేట్ చేసి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో హల్చల్ చేసే వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలని చెప్పిన సైబర్ దోస్త్. మన దేశంలో విదేశీ మదుపర్లు పెట్టే పెట్టుబడులపై నియమాలను మార్చిన సెబీ. విదేశీ కంపెనీలు సెబీకి ఇచ్చే డిస్క్లోజర్స్ టైమ్ లైన్లను సడలించిన క్యాపిటల్ మార్కెట్ రెగ్యులేటర్. విదేశీ కంపెనీలు ఏదైనా కీలకమైన సమాచారాన్ని జరిగిన వారంలోగా తెలపాలని చెప్పిన సెబీ. ఎన్డీఏ కూటమికి తక్కువ సీట్లు రావడంతో అభివృద్ధి వైపు మొగ్గు కాకుండా సంక్షేమ పథకాల వైపు మొగ్గు చూపే అవకాశం ఉందని అంచనా వేస్తున్న stock market నిపుణులు. మంత్రివర్గ కూర్పు మరియు రాబోయే బడ్జెట్లో నిధుల కేటాయింపులపై తదుపరి మార్కెట్ కదలికలు ఉండొచ్చు అని అంచనా వేస్తున్న మార్కెట్ వర్గాలు. గత రెండు రోజులుగా బలపడ్డ రూరల్ ఫోకస్ స్టాక్స్. ఒక కుదుపు తర్వాత కాస్త స్థిరత్వం పొందుతున్న stock market సూచీలు. మూడు శాతం లాభాలతో ముగిసిన లార్జ్ క్యాప్ ఇండిసెస్. ఈ రోజు ఆప్షన్స్ ఎక్స్పైరీ అయిన bank nifty కూడా నాలుగు పాయింట్ ఐదు శాతం లాభపడింది. ఇదిలా ఉండగా వాలటాలిటీని సూచించే ఇండియా విక్స్ ఇండెక్స్ పంతొమ్మిదికి దిగువకు వచ్చింది. కాస్త పెరిగిన క్రిప్టో కరెన్సీ ధరలు. క్రిప్టో దిగ్గజం బిట్ కాయిన్ ఒకటి డెబ్బై వేల డాలర్ల పైకి మారింది. ఇదిలా ఉండగా బిఎన్బి మరియు సోలానా బాగా పెరిగాయి. స్థిరంగా ఉన్న బంగారం మరియు వెండి ధరలు. పది గ్రాముల బంగారం డెబ్బై రెండు వేల దగ్గర ఉండగా ఒక కేజీ వెండి తొంభై వేల దిగువకు వచ్చింది. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే please like, share and subscribe. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ఇవి ఈ రోజు ఫైనాన్షియల్ అప్డేట్స్. మళ్ళీ తిరిగి రేపు ఫైనాన్షియల్ అప్డేట్స్ తో కలుద్దాం. అంతవరకు సెలవు.